చీటికి మాటికి కోపం ఎందుకు వస్తుంది? ఆ? అస్తమానును ఆడుకోకపోతే కోపం వచ్చేస్తుంది నీకు. ఆ? నీకు ఎందుకు వస్తుంది కోపం చెప్పు? ఆ? ఎందుకు వస్తుంది? చూడు నా వంకేటు. ఏమే మణిబాబా, కోపాలు ఎందుకు వస్తున్నాయి? ఇగో మళ్ళీ నా వంక చూడవు కదా, కోపం ఎందుకు వస్తుంది? కోపం ఎందుకు వస్తుంది చెప్పు. ఆ? ఉండు, నువ్వు నాకు పప్పీలు ఇవ్వడం కాదు, నీకు కోపం ఎందుకు వస్తుంది చెప్పు. ఆ? కోపం ఎందుకు వస్తుంది? ఆ? చెప్పు, రాకూడదు కదా. కోపం ఎందుకు వస్తుంది చెప్పు. నువ్వు నీ కోపం ఫస్ట్, కోపం ఎందుకు వస్తుంది చెప్పు. ఆ? కోపం ఎందుకు వస్తుంది చెప్పు. చెప్పు నాకు, అది చెప్పు ఫస్ట్. కోపం ఎందుకు వస్తుంది చెప్పు. కోపం ఎందుకు వస్తుంది చెప్పాలి ఫస్ట్. కోపం ఎందుకు వస్తుందా? ఆ? నీకు అసలు కోపం ఎందుకు వస్తుంది మణిబాబులా? నా పొట్ట మీద కూర్చుని ఉంటావు. ఆ? ఇంక చాలు, ఇంక చాలు, నిన్ను నేనేం అనలేదులే. లేస్తావా? లేస్తావా? పొట్ట మంచి లేస్తావా? నా పొట్ట మంచి లేస్తావా? లేకు, కూర్చుంటావు మళ్ళాను. ఆ? మళ్ళా పప్పీలు. బాబా. కోపాలు రాకూడదమ్మా, ఆడిస్తాను కదా నేను నీకు చాలాసేపు. వెళ్ళు, కిటికీలో చూసుకో, కిటికీలో చూసుకో, చూసుకో, కిటికీలో చూసుకో, చూసుకో. Good boy. చూసుకుంటున్నావా? ఆరిపోయాక ఆడిస్తాను చిన్న.